హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పన్నీర్ కూర చేస్తున్నాను. నేను ఈరోజు జీడిపప్పు వేస్తున్నా. దీంట్లో ఎలా చేస్తానో చూడండి. మీకు తేలిగ్గా ఈజీగా చేసే ప్రాసెస్ చేస్తున్నాను. అందరిలా కాకుండా నేను ఒక వెరైటీగా చేస్తున్నా చూడండి. ఇలా ముక్కలు కోసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా పెద్ద ముక్కలు కోసుకోవచ్చు, సన్నగా కోసుకోవచ్చు. నేను కొద్దిగా సన్నగా కోస్తున్నాను. నేను సన్నగా కోసుకొని వండుకుంటా, మీరు పెద్దవి కోసినా పర్వాలా, అలా కోసుకోండి. అలా కోసుకొని ఇంతంతసేపు పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి 3 ఉల్లిపాయలు, 4 టమాటాలు తీసుకుందాం. అవి సన్నగా తరుగుదాం. అవి కొద్దిగా బారుగా తరగండి. టమాటాలు కూడా అంతే, అలా బారుగా తరిగేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం పన్నీరుని ఏం చేద్దామంటే పసుపు వేసి కారం వేసి కలుపుకుందాం. ఈ పన్నీర్ ముక్కలకి కారం పసుపు పట్టిద్దాం. కాసేపు కొద్దిగా కారం కొద్దిగా ఎక్కువ వేసి కలపండి. పన్నీర్ ముక్కలకి కారం బాగా పట్టించాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. కొద్దిగా నూనె పోసుకోండి. అందులో జీడిపప్పు కొద్దిగా జీడిపప్పు అందులో వేసుకొని వేపుకోండి. ఎక్కువ అంటే ఎక్కువ కాదు, కొద్దిగా ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని వేపుకోండి. సన్నసెగ మీద వేపుకోండి. అవి బాగా మాడనీకోకుండా దోరగా వేగినట్టు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపండి. చిన్న సెగ మీదే వేపుకోండి, పెద్ద సెగ పెడితే మాడిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వస్తుందనంగా తీసేసుకోండి.
ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు కూడా అందులో వేపేసుకుందాం నూనెలో. ఆ నూనెలోనే వేపుకుందాం. పన్నీర్ ముక్కలు కూడా కొద్దిగా బాగానే వేపండి నూనెలో. అలా తిప్పుతూనే ఉండండి, అవి అడుగంటుకోకుండా. ఇప్పుడు వేగిపోయినాయి ఫ్రెండ్. అలా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే అవి అడుగంటకూడదు. అలా అవి కొద్దిగా వేగేదాకా తిప్పుతూనే ఉండాలి. పన్నీరు కొద్దిగా నూనెలో అలా వేగితే మనకు టేస్టీగా ఉంటుంది కర్రీ.
ఇవి బాగా వేగేదాకా అలా కొద్దిగా తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా ఒక గిన్నె నూనె పోసుకోండి. అందులో పోసుకొని మనం కోసి పక్కన పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు అవి వేసేయండి. అందులో వేసి అవి కూడా ఇట్టాగే పచ్చివాసన పోయేదాకా దీన్ని కొద్దిగా మనం తిప్పుతూనే ఉండాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, మరీ అంత బ్రౌన్ వచ్చేదాకా అవసరంలా, పచ్చి పచ్చిగా కొద్దిగా మగ్గితే చాలు. నేను దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు కూడా దీంట్లోనే వేసేస్తాను ఫ్రెండ్స్. కోసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసేస్తాను చూడండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిద్ది. లైట్గా అన్నా మగ్గిద్ది, లైట్గా మగ్గితే చాలు మనకి. ఇప్పుడు పక్కనే అల్లం వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నా, అవి చిన్న ముక్కలుగా కోసి నూనెలో ఇప్పుడు మగ్గిపోయిన వాటిల్లో వేసేద్దాం. ఉల్లిపాయ టమాటాలో వేసేసేసి మగ్గబెడదాం వాటిని కూడా. చిన్న ముక్క చాలు. 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి.
ఇది కూడా పచ్చివాసన కొద్దిగా పోయిన తర్వాత మనం దీన్ని దించేసి మిక్సీ పట్టుకుందాం. ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా ఉంచుదాం. మగ్గిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. దీన్ని మెత్తగా గ్రేవీ చేసుకొని మెత్తగా పిండిలాగా చేసుకుందాం. మెత్తగా గ్రేవీ పట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో కళాయిలో ఇప్పుడు దాంట్లోకి సాజీరా రెండేమో ఆకులు, బిర్యానీ ఆకులు, యాలకులు 2, లవంగాయలు ఒక 3-4 తీసుకోండి. ఓ 2 గిన్నెల నూనె పోసుకుందాం. ఇందులో కూరకు సరిపడా పోసుకుందాం. ఇప్పుడు ఈ షాజీరా ఇవన్నీ వేసి అందులో వేసేసేయండి. ఆకు హీటెక్కిన తర్వాత నూనె బాగా హీటెక్కాలి. లవంగాయలు, యాలకులు, బిర్యానీ ఆకు అన్నీ సాజీరా ఆకు వేసేసి కొద్దిగా తిప్పండి. కళాపెళ అవి బాగా వేగాలి. సాజీరా అవి బాగా వేగాలి నూనెలో. బాగా తిప్పండి దాన్ని, బాగా ఏగనిద్దాం. అందులో 4 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, అది టమాటా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ వేసి కలిపిని అవి ఇందులో వేసేసుకోవాలి. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మసాలా కర్రీ వేద్దాం ఇందులో.
ఈ మసాలా కర్రీ వేసి అలాగే తిప్పుతూ ఉండండి. ఈ గ్రేవీని తిప్పుతూ ఉండండి అడుగంటకుండా. ఈ పచ్చివాసన పోయేదాకా మనం తిప్పుతూనే ఉండాలి. ఇలాగే దీన్ని అలాగే తిప్పుతూ ఉండాలి. నూనె బయటికి తేలిన తర్వాత అప్పుడు మనం పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. ఉప్పు కారం వేసుకుందాం. ఇదంతా బాగా గ్రేవీ దగ్గరికి వస్తుంది. బాగా గ్రేవీ అంతా పచ్చివాసన పోయి మనకు కమ్మటి వాసన వస్తుంది. పనికిరాని కొంచెం ఎండ చదువులేదు. గ్రేవీ అంతా దగ్గర పడాలి. ఈ నూనె బాగా తేలాలి మనకు. ఈ పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులో కారం అయ్యి వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అలా రావాలి. అలా కొత్త కొత్తలు ఆడాలి. అలా కొత్త కొత్తలు ఆడేటప్పుడు చేతి. ఇందులో 2 స్పూన్ల కారం వేయండి. నేను ఎక్కువే వేసుకుంటా, మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. అందులో కూడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు కూడా సరిపడా చూసుకోండి. ఉప్పు సరిపడా చూసుకొని అది తిప్పి ఎలా ఉందో చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నేను ఇందులో గరం మసాలా కూడా వేస్తాను ఫ్రెండ్స్. అది కూడా వేసి తిప్పుకోండి. ఇప్పుడే తిప్పేసుకోండి.
గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని అటు ఇటు తిప్పండి బాగా. ఇది కూడా అడుగు అంటుకోకుండా తిప్పుకుంటూ ఉండండి. ఒక 5 నిమిషాలు అలా తిప్పుకోండి. 5 నిమిషాలు అలా తిప్పి బాగా తిప్పండి, అడుగంటకుండా. నూనె గ్రేవీ బయటకు వచ్చిద్ది. ఈ కర్రీకి మనం తిప్పుతూనే ఉండాలి, నూనె బయటకు వచ్చేదాకా అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇందులో కొద్దిగా నూనె బయటకు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు చాలా, కారం చాలా, నేను మళ్ళీ వేసుకుంటున్నా, మీరు చూసుకొని వేసుకోండి. కారం కూడా కొద్దిగా పట్టిద్ది. గ్రేవీ అడుగంటకుండా తిప్పుతూ ఉండండి.
ఎంతసేపు నేను ఇలా తిప్పుతున్నానని మీరు అనుకోవద్దు, ఇలాగే తిప్పాలి కాసేపు. ఆ గ్రేవీ అంతా మనకు దగ్గరకు వచ్చేదాకా తిప్పుతూనే ఉండండి. మనకి కర్రీ తిప్పటమే కావాలి, తిప్పితేనే మనకి ఇంకా అప్పుడు మనం కొద్దిగా ఆ గ్రేవీ పచ్చి వాసన అంతా పోయేదాకా మనం అలా తిప్పుతానే అడుగంటుకోకుండా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. ఇలా దగ్గర పడిపోవాలి. దగ్గరికి గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది చూసారా? అలా ఫ్రెండ్స్ అలా రావాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసుడు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు నేను ఆ గిన్నెలో మసాలా నూరిన గిన్నెలో నీళ్లు పోసాను. అవి కాకుండా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. గ్రేవీ కావాలి కదా మనకి, ఉడకటానికి గ్రేవీ కావాలి. ఉప్పు చూసుకోండి, కారం చూసుకోండి. మళ్ళీ మళ్ళీ ఉప్పు కారం చూసుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి, సరిపోద్ది. మనకి ఎంత గ్రేవీ ఉంటే అంత కూర మనకి ఆట వస్తుంది, సరిపోద్ది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి, కొద్దిగా గ్లాస్ సరిపడా పోసుకోండి, సగం దాకా. నాకు కొద్దిగా ఎక్కువ కావాలి కాబట్టి నేను వాటర్తో కొద్దిగా ఎక్కువే పోసుకున్నా. మీరు చూసి గ్రేవీ తక్కువ కావాలంటే మీరు వాటర్ తగ్గించుకోండి. చిన్న గ్లాసులో చిన్న గ్లాస్తో ఒక గ్లాసున్నర పోసుకోండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఫ్రెష్ పెరుగు వేసుకోండి. నేను ఇప్పుడే తెప్పించిన పెరుగు ప్యాకెట్లో పెరుగు 2 స్పూన్లన్నర వేసుకోండి. వేసుకొని బాగా తిప్పండి. ఆ గడ్డలు గడ్డల పెరుగు గడ్డలు గడ్డలుగా ఉండకుండా ఆ గ్రేవీలో బాగా మెత్తగా అవి బాగా గ్రేవీకి సరిపడా తిప్పాలి, కలిసిపోవాలి గ్రేవీలో.
అలా మరుగుతూ ఉండగా తిప్పుతూ ఉండాలి కొద్దిగా మనం. అది కూడా చిక్కబడిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ గ్రేవీ అంతా చిక్కబడి దగ్గరికి మనకి చిక్కదనం వచ్చింది. ఇంట్లో కొద్దిగా మసాలా తక్కువైంది, మసాలా వేసుకున్నా. ఉప్పు కూడా వేసుకోండి చూసి, చాలకపోతే. నేనైతే చాలేదని మళ్ళీ వేసుకున్నా. కొద్దిగా కారం కూడా పట్టిద్ది, కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్నాను నేను. మీకు ఉప్పు కారాలు ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి నాకు చాలేదని కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను నేను ఎప్పుడు. మీరు చూసి వేసుకోండి. ఈ గ్రేవీ అంతా చిక్కపడిపోవాలి. చిక్క పడిపోయి దగ్గరకు వచ్చేటప్పుడు అప్పుడు నేను పన్నీర్ ముక్కలు వేసి చూపిస్తాను ఫ్రెండ్. ఇక పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి కట్టేసేసుకుందాం. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గ్రేవీ కూడా అలాగే తిప్పుతూ ఉండాలి చిక్కబడేదాకా. అలా దగ్గరికి వస్తుంది. అలా చిక్కబడితేనే మనకు కూర గుజ్జు గుజ్జుగా వచ్చిద్ది మనకు. ఇప్పుడు పన్నీర్ ముక్కలు జీడిపప్పు కలిసినవి అన్నీ వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోండి. అది కూడా కొద్దిగా మొత్తం ముక్కలకు పట్టించిద్ది పులుసు అంతా మనకు. ఈ గ్రేవీ ముక్కలకు పట్టిద్ది ఈ గ్రేవీ అంతా. ఒక అరగంట అలా ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత అప్పుడు చెప్తా ఫ్రెండ్స్, మీకు చూపిస్తా. ఇది కూడా ఇలాగే తిప్పుతూ ఉండండి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం. అది అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్.
ఇప్పుడు జీడిపప్పు వేపి దాన్ని పొడి చేసి అందులో వేసాను. మీరు కూడా వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం అది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో దించేటప్పుడు. ఈ మూలాన మాకు మైండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మీరు ఈ కూర ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఈ కూర మీకు నచ్చిందని అనుకుంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారు కదా, ఇలా నూనె తేలాలి. ఇలా నూనె తేలేదాకా మీరు ఇక ఆపేసుకోండి స్టవ్. అయిపోయింది ఈ జీడిపప్పు కర్రీ, జీడిపప్పు పన్నీర్ కర్రీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. సరే, ఓకే ఫ్రెండ్స్, ఉంటా.